Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Young tiger NTR హీరోగా బ్లాక్ బస్టర్ డైరెక్టర్ Koratala Siva తెరకెక్కించిన మూవీ దేవరా. ఈ సినిమా పాన్ ఇండియా మూవీగా వచ్చి అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. అయితే ఈ సినిమాకి ముందుగా నెగిటివ్ టాక్ వచ్చింది. అయినప్పటికీ దేవరా సినిమా 500 కోట్లు కలెక్ట్ చేయడం విశేషం. అయితే ఇంత కలెక్ట్ చేసిన నెగిటివ్ ఫీడ్బ్యాక్ వచ్చిందని Devara 2 NTR చేయాలి అనుకోవడం లేదని ఆ మధ్య జోరుగా ప్రచారం జరిగింది. అయితే ప్రచారంలో ఉన్న వార్తలకు ఫుల్ స్టాప్ పెట్టేలా Devara 2 ఉంటుందని క్లారిటీ ఇచ్చాడు యంగ్ టైగర్. అనౌన్స్ చేశాడు. సరే, మరి అప్డేట్ ఏంటి? ప్రస్తుతం ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో డ్రాగన్ మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా కోసం మైత్రి మూవీ మేకర్స్ సంస్థ రాజీ పడకుండా మంచి క్వాలిటీతో నిర్మిస్తుంది. ఈ సినిమా కంటే ముందుగా వార్ 2 మూవీని కంప్లీట్ చేశాడు. ఈ సినిమాను ఆగస్టు 14న విడుదల చేయనున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ ఫోకస్ అంతా వార్ 2 ప్రమోషన్స్ చేయాలి, ప్రశాంత్ నీల్ మూవీని కంప్లీట్ చేయాలి. ఈ రెండు సినిమాల మీదే ఉండడంతో Devara 2 ఎప్పుడనేది సస్పెన్స్ గా ఉండేది. ఇప్పుడు ఈ సస్పెన్స్ కు తెరదించారని తెలిసింది. విషయం ఏంటంటే జూలై నుంచి ఈ cinema pre production work start చేస్తారని తెలిసింది. ఎన్టీఆర్ పుట్టినరోజు సందర్భంగా Devara 2కు సంబంధించి అప్డేట్ ఇస్తారట. దీనిని ఓ స్పెషల్ వీడియో రూపంలో ఇవ్వబోతున్నారట. దీనికి సంబంధించి Koratala Siva వర్క్ స్టార్ట్ చేస్తారని తెలిసింది. ఇప్పటికే ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా ప్రశాంత్ నీల్ తో చేస్తున్న మూవీ స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తారని, అలాగే వార్ 2 ఫస్ట్ లుక్ కూడా రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని టాక్ వినిపిస్తుంది. ఇప్పుడు Devara 2 నుంచి కూడా స్పెషల్ వీడియో రిలీజ్ చేస్తే అభిమానులకు పండగే అని చెప్పొచ్చు. ఈ మూవీలో సైఫ్ అలీ ఖాన్ తో పాటు బాబీ డియోల్ ని రంగంలోకి దింపాలి అనుకుంటున్నారట కొరటాల. మొత్తానికి Devara 2ను అంతకు మించి అనేలా ప్లాన్ చేస్తున్నారట. మరి ఈ మూడు సినిమాలతో పాన్ ఇండియా రేంజ్ లో సెన్సేషన్ క్రియేట్ చేస్తాడేమో చూడాలి.